హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova two point five V variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు రాజస్థాన్ కార్ అండి. ఈ కారు ఓనర్ గారికి ఢిల్లీలో, రాజ రాజస్థాన్లో, గురుగాంలో కలిపి మూడు సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఉన్నాయండి. ఇది రాజస్థాన్ కారు, ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడి నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే కర్ణాటక, తమిళనాడు నాలుగు రాష్ట్రాలు ఎవరికైనా అమ్ముతాను. ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ కట్టాలి. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇవ్వడం జరిగింది. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో Toyota Innova two point five V variant, top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. కంపెనీలోనే ఇద్దరు ముగ్గురు పేరు మీదకైతే మారింది ఈ కారు చూసుకున్నట్లయితే. అట్లా థర్డ్ ఓనర్ అయింది. కంపెనీకి తిరిగినటువంటి కారు ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. నాలుగు టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ తొంభై శాతం అయితే ఉందండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్ హైవే మీద పన్నెండు పదమూడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా, త్రీ కీస్, మూడు కీలు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. Seven seater car, six plus one seven seater car అండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు బాడీ పరంగా గోల్డ్ కలర్ కార్ అండి. తోడ ఉప్పర్జా గోల్డ్ కలర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ ప్లే అనేది కామన్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయి. ఎటువంటి గ్లాసులు కానీ ఎటువంటి డోర్స్ అయితే చేంజ్ అవ్వలేదు. అలాగే కార్ బాడీ పరంగా పిల్లర్స్ ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి, అలాగే బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఏడు లక్షల తొంభై వేల రూపాయలు, ఏడు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, Toyota Innova అమ్మ two point five V variant అండి. మాట్లాడి మాట్లాడి రొప్పు వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల ఇరవై కారు తెచ్చి దీని పక్కన పెట్టినా కూడా పనికి రాదు, అంత బాగుంది ఈ కారు. చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక డెబ్బై శాతం అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Two point five V variant, seven seater car, six plus one. అలాగే వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ చూడొచ్చు, ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక తొంభై శాతం ఎనభై తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఎనభై డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. అరవై డెబ్బై శాతం మీకు సీ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, డెబ్బై ఎనభై శాతం. కీస్ త్రీ కీస్ అయితే ఉన్నాయి, మిగతా రెండు కీలు ఓనర్ దగ్గర అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి షేడింగ్స్ అయితే లేవండి. స్టీరింగ్ మీద చాలా నీట్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, ట్రాక్ కూడా అయితే ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్స్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ వచ్చేసి అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. ఇంజిన్ కండిషన్ నెంబర్ వన్గా అయితే ఉంది. అలాగే బ్యాటరీ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, కొత్త బ్యాటరీ అండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నట్ అండ్ బోల్ట్ మీద రేంచి కూడా పెట్టలేదండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే కంపెనీ లేబుల్తో ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా నై ఆ, నీట్గా అయితే ఉంది, పర్ఫెక్ట్గా ఉంది, చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చూసుకున్నట్లయితే ఇంజన్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. రెండు వేల పదిహేను Toyota Innova two point five V variant, ఎనభై ఐదు వేలు తిరిగింది. Third owner car, insurance third party insurance ఉంది. మూడు తాళాలు ఉన్నాయి. కారు ధర ఏడు లక్షల తొంభై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.